లైంగిక ఆరోపణల కేసుల్లో ఇరుక్కొని జైలు పాలయ్యాడు కొరియోగ్రాఫర్ Jani Master. ఆ తర్వాత బెయిల్పై బయటికి వచ్చినప్పటికీ జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. పోక్సో కేసుల కారణంగా జాతీయ అవార్డు నిలిచిపోయింది. అలాగే పుష్ప 2 సినిమా ఛాన్స్ కూడా దూరమైంది. అయితే ఇప్పుడు కొరియోగ్రాఫర్ గా మళ్ళీ బిజీ అయ్యేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నాడు జానీ మాస్టర్. తన టీంతో కలిసి మళ్ళీ డాన్స్ స్టూడియోలో డాన్స్ రిహార్సల్స్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడు. కాగా బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ హీరోగా నటించిన బేబీ జాన్ సినిమాలో స్పెషల్ సాంగ్ కు జానీ కొరియోగ్రాఫర్ చేస్తున్నట్లు సమాచారం. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన Game Changer లోని ఓ పాటకు కూడా జానీ కొరియోగ్రాఫర్ అందిస్తున్నాడు. ఈ పాట నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ ఉంటుందని, ఇదొక కొత్త ప్రయోగం చేశామని, ఇంతవరకు ఇండియన్ స్క్రీన్ మీద ఎవ్వరూ చేయలేదని జానీ మాస్టర్ చెప్పుకొచ్చాడు. ఈ నేపథ్యంలో సీనియర్ దర్శకుడు వైవిఎస్ చౌదరిని జానీ మాస్టర్ కలవడం, సరదాగా ఫోటోలు దిగడం ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రస్తుతం వైవిఎస్ జానకి రామ్ కుమారుడు ఎన్టీఆర్ తో కలిసి ఓ సినిమా ప్లాన్ చేశాడు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. దీంతో వైవిఎస్ ఎన్టీఆర్ కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమా పాటలు జానీ మాస్టర్ కంపోజ్ చేయనున్నాడా అని దానిపై చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించిన ఫుల్ క్లారిటీ రావాల్సి ఉంది. దర్శకుడు వైవిఎస్ చౌదరితో కలిసి ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు జానీ మాస్టర్.